హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక చంద్రిక ఉయ్యాల తొట్టని రోజాకి ఇస్తుండగా రమాదేవి అడ్డుపడడంతో ఇక హర్ష కోపంతో, ఏంటి రమా, ఏం చేస్తున్నావు? ఆ ఉయ్యాల తొట్టను నువ్విచ్చావు, కానీ నీ మనసులో ఏం పెట్టుకొని ఇచ్చావో ఆ ఉయ్యాల తొట్ట కింద పడింది. అందుకే కదా ఈ చంద్రికతో ఇవ్వమని చెప్తున్నాం. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? అయినా ఈ చంద్రిక ఒక పని మనిషి, నా కోడలికి ఒక పని మనిషి చేతిలో ఇవ్వమంటారా? అది జరగడానికి వీల్లేదు. ఇస్తే నేను ఇయ్యాలి, లేకపోతే లేదు. ఏంటి రమా, ఏం మాట్లాడుతున్నావు? బుద్ధుందే మాట్లాడుతున్నావా? ఆ ఊయల తొట్టెను నువ్వేమనుకుని ఇచ్చావో ఏమో, అది కింద పడేశావు, మళ్ళీ నీతో ఎందుకు ఇప్పిస్తారు? చంద్రిక, వెళ్ళి ఇవ్వు రోజాకి. పర్లేదు బాబుగారు, నేను ఇవ్వను, అమ్మగారు ఇస్తారులే. చెప్తున్నాను కదా చంద్రిక, ఇవ్వు అని అనేసరికి ఇక చంద్రిక మౌనంతో తొట్టెను రోజాకి ఇవ్వగానే ఇక కట్టడంతో అందరూ సంతోషపడిపోతారు. ఇక పంతులు గారు మాట్లాడుతూ, ఇక మూడవ గట్టు కూడా పూర్తయింది. ఇక మీరు దేవునికి మనసులో ఏం మొక్కుకుంటారో మొక్కుకొని ఇక మీరు ఇంటికి వెళ్ళేయండి, అయిపోయింది. ఇక రోజా మనసులో, అమ్మయ్యా, ఎట్టకేలకు ఇప్పుడు అయిపోయింది. ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండకూడదు. ఇక్కడ మా నాన్నున్నాడు, ఏ క్షణమైనా నన్ను చూస్తాడు. ఒకవేళ నన్ను చూశాడంటే నేను పని మనిషి కూతురని మా అత్తమ్మకి తెలిసిపోతుంది. అలా జరగడానికి వీల్లేదు అనుకుంటూ రోజా టెన్షన్ పడుతుంటే వెంటనే అరుణ్ వచ్చి, ఏంటి రోజా, ఎందుకు టెన్షన్ పడుతున్నావు? అంటే అది సార్, కాస్త నేను గుళ్ళో ప్రదక్షిణలు చేశాను కదా సార్, కాస్త నీరసంగా ఉంది, కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తున్నాయి సార్. అయ్యో అవునా రోజా, పద ఇక్కడ కూర్చో, రెస్ట్ తీసుకో. అంటే సార్ ఇక్కడ వద్దు, కారులో రెస్ట్ తీసుకుంటాను సార్, ఎందుకంటే ఇక్కడ కూర్చునే ఓపిక కూడా లేదు. సరే రోజా, వెళ్దాం పదా. అమ్మయ్యా, ఎట్టకేలకు ఇప్పుడు నేను తప్పించుకున్నాను. అయినా మా నాన్న ఎలా బ్రతికాడు? ఆ చెరువులో పడేశాను కదా, చచ్చాడు అనుకున్నాను. ఆయుష్ బాగానే ఉందనుకుంటా, ఇప్పుడు బ్రతికాడు. ఇప్పుడు నేనేం చేయాలి? ఏదో ఒక ప్లాన్ చేసి ఎలాగైనా సరే మా నాన్నను చంపేయాలి. ఆ రాజమణిహారం గురించి మా నాన్నకు మాత్రమే తెలుసు అనుకుంటూ రోజా టెన్షన్ పడిపోతుంది. ఇదిలా ఉండగా చామంతి టెన్షన్ పడుతూ గణపతి గుడి దగ్గరికి రాగానే తన నాన్న కనపడకపోవడంతో టెన్షన్ పడుతుంటే ఇంతలో ప్రేమ్ చూసి, ఏమైంది చామంతి, ఎందుకంతలా టెన్షన్ పడుతున్నావు? ఇప్పటిదాకా మా నాన్న ఇక్కడే ఉన్నాడు, కానీ నేను వచ్చేసరికి మా నాన్న లేడు. నాకెందుకో టెన్షన్గా అనిపిస్తుంది డ్రైవర్ బాబు. ఎందుకు టెన్షన్ పడుతున్నావు చామ్? ఇక్కడే ఎక్కడో ఉంటాడు, నువ్వేం టెన్షన్ పడకు. నాకెందుకో భయం వేస్తుంది బాబు. చామ్, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను. చామ్, నువ్వు అటెళ్ళి వెతుకు, నేను ఇటెళ్ళి వెతుకుతాను, సరేనా? ఓకే డ్రైవర్ బాబు. ఇటు ఏమో రామచంద్రయ్య బాధపడుతూ, ఎలాగైనా సరే తండ్రి నా భార్యను బ్రతికించు. ఆ హారం గురించి సొంత తండ్రిని చంపాలనుకుంది రోజా. అప్పుడేమో ఆ రమాదేవి కూడా హారం గురించి ఇంటికి పని మనిషిలా వచ్చింది.
నాకు తోడు వాళ్ళన్న కూడా వచ్చాడు. వీళ్ళు ఇంట్లోకి అడుగు పెట్టడం వల్లే ఆ రాజావారికి రాని వారికి గండం వచ్చింది. వీళ్ళిద్దరి వల్లే కదా రాజావారికి రాని వారికి ఆపద వచ్చింది అని రామచంద్రయ్య మనసులో అనుకుంటూ ఉండగా ఇక జగదీష్ని రమాదేవిని చూసి, రే జగదీష్, రమాదేవి, మీరింకా బ్రతికే ఉన్నారా అనుకుంటూ రామచంద్రయ్య ఇక రమాదేవి జగదీష్ దగ్గరికి వచ్చి, రాజావారిని రాని వారినికి ద్రోహం చేసి మీరిద్దరూ హాయిగా బ్రతుకుతున్నారా అంటూ రామచంద్రయ్య జగదీష్ని కొట్టగానే రమాదేవి టెన్షన్ పడిపోతుంది. ఈ రమాదేవి, నిన్ను కూడా వదిలిపెట్టనే. మీ ఇద్దరి వల్లే కదా రాజావారు రానివారు చనిపోయారు. మీరిద్దరే కదా రాజావారిని రానివారిని హత్య చేసింది. ఆ హారం గురించే కదా. నా కళ్ళతో మీరిద్దరు చంపుతుంటే నేను చూశానని ఆ నింద నా మీద వేశారు కదా. మిమ్మల్ని వదిలిపెట్టను. ఈ విషయాన్ని పోలీసులకి ఎలాగైనా చెప్తాను అని అనేసరికి రమాదేవికి చాలా టెన్షన్ పడిపోతుంది. ఇప్పుడు నేను ఏం చేయాలి? ఈ రామచంద్రయ్య వల్ల నా పరువు పోతుంది. అన్నయ్య, ఇప్పుడు ఏం చేద్దాం? ఈ రామచంద్రయ్య వల్ల మనకు ఆపదొచ్చేలా ఉంది. అవును చెల్లమ్మ, నాకు కూడా అదే టెన్షన్ అనిపిస్తుంది. ఈ విషయం కనుక మన ఇంట్లో వాళ్ళకి తెలిసిందంటే మనల్ని ఇంటి నుంచి బయటికి గెంటేస్తారు చెల్లమ్మ. హర్షకి భార్యగా రావడానికి ఎందరినో హత్య చేశాను. అలాంటిది ఈ రామచంద్రయ్య గురించి మనం చూసుకోమా అన్నయ్య? కానీ చెల్లమ్మ, మనం గుళ్ళో ఉన్నాం. ఎవరైనా మనల్ని చూస్తే ఎలాగా? ఏం లేదన్నయ్య, పిచ్చొన్నని వీణ్ణి బయటికి తీసుకెళ్దాం. ఓ చెల్లమ్మ, అరుణ్, ప్రేమ్ అందరూ ఇక్కడనే ఉన్నారు. ఒకవేళ చూస్తే ప్రాబ్లం అవుతుంది. మనం ఇక్కడి నుంచి పరిగెడదాం పద చెల్లమ్మ. కానీ అన్నయ్య, ఈ రామచంద్రయ్య ఉంటే మనకు ప్రమాదమే. అలా అని ఇక్కడే ఉంటావా? వెళ్తున్నాను చెల్లమ్మ, నువ్వు కూడా రా అని అనేసరికి రమాదేవి జగదీష్ భయంతో పరిగెడుతుంటే రామచంద్రయ్య కూడా వారి వెంట ఉరుకుతాడు. రేయ్ జగదీష్, నిన్ను వదిలిపెట్టనురా. ఒసేయ్ రమాదేవి, నీ వల్లే కదా రానివారికి ద్రోహం చేశా. రాజావారి ఆస్తులు తీసుకొని ఇప్పుడు సుఖంగా ఉంటున్నారా? మీ ఇద్దరి జీవితాలేంటో నాకు తెలీదా? ఆగండ్రా, ఎక్కడికి పారిపోతున్నారు? నన్ను చూడంగానే మీకు భయమేస్తుందా అనుకుంటూ రామచంద్రయ్య రమాదేవిని పట్టుకోపోతుండగా ఇంతలో చామంతి వచ్చి, ఏంటి నాన్న, ఏమైంది? ఎందుకంత గట్టిగా అరుస్తున్నారు? అంటే అది చామంతి, ఇద్దరు దుర్మార్గుల వల్ల రాజావారికి రాని వారికి అన్యాయం జరిగిందమ్మా. ఆ విషయం నీకు ఇన్ని రోజులు చెప్పలేదమ్మా. ఇప్పుడే నాకు కనిపించారమ్మా. వాళ్ళిద్దరిని పట్టుకోబోతుండగా భయంతో ఉరికారమ్మా. నాన్న, మీరు టెన్షన్ పడకండి, నాకెందుకు భయమేస్తుంది నాన్న. మా చామంతి, రాజావారికి రానివారికి అన్యాయం చేసి ఇక్కడ తిరుగుతున్నానమ్మా. వాళ్ళను వదిలిపెట్టను. ఎలాగైనా సరే నా చేతులతో నేనే చంపేస్తాను. ఏంటి నాన్న, అసలేం జరిగింది నాన్న? ఏం లేదమ్మా. వాళ్ళ గురించి చెప్పాలంటే నాకు మాట రావట్లేదమ్మా. వాళ్ళు పెద్ద దుర్మార్గులు. ఆ హారం కోసం ఎంతకైనా దిగజారుతారు. ఆస్తిని దక్కించుకోవడానికి కుటుంబాలని చంపేస్తారమ్మా. అలాంటి వాళ్ళ పేర్లు చెప్పాలంటే భయమేస్తుందమ్మా.
నాన్న నువ్వు టెన్షన్ పడకు, వదిలేసే నాన్న, ఇంటికి వెళ్దాం. ఎవరైనా చూశారంటే నిన్ను పోలీసులకు అప్పచెప్తారు. మాట విను నాన్న, వెళ్దాం పద నాన్న. ఇంతలో ప్రేమ్ రాగానే, అంకుల్ ఎందుకు టెన్షన్ పడుతున్నారు? మీరేం టెన్షన్ పడకండి అంకుల్, ఆ దేవుడే వాళ్ళని తప్పకుండా శిక్షిస్తాడు అంకుల్. అంకుల్ ఇంటికి తీసుకెళ్తాను. కానీ బాబు వాళ్ళు పెద్ద దుర్మార్గులు. దుర్మార్గులను చూసుకోవడానికి ఆ దేవుడు ఉన్నారు అంకుల్, వెళ్దాం పద అంకుల్. డ్రైవర్ బాబు, మా నాన్నను మీరే చూసుకోండి. రాను రాను మా నాన్నకు ఆరోగ్యం క్షీణిస్తుంది. ఎవరిని చూసినా పదే పదే ఆలోచిస్తున్నాడు. చామ్, నేను చూసుకుంటానని చెప్పాను కదా, నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు? మీ నాన్నను దగ్గరుండి ఇంటికి తీసుకెళ్తాను, సరేనా? సరే డ్రైవర్ బాబు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది? రమాదేవి జగదీష్ రామచంద్రయ్యను ఏం చేస్తారు అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.